హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంపు చేశారు. ఇప్పటి వరకు కూడా ఈ నెల ఆ నెల అంటున్నారు, ఇచ్చేది ఉందా లేదా అనేసి నెలలు జరుగుతున్నాయి కానీ డబ్బులు అనేది ఇవ్వట్లేదు, మాకు అకౌంట్లో పడట్లేదు, కొత్త పెన్షన్ కూడా జారీ మంజూరు కావట్లేదు అనేసి చాలామంది అయితే అడగడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుందండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా కొత్త వారికైనా పాత వారికైనా వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐవి, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు 4,000, డయాలసిస్ వారికి కూడా 4,000 అండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు అందరికీ కూడా ఈకేవైసీ అయితే ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు 14,000 కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేశారు, కానీ అమౌంట్ అనేది సరిపోతలేదు, కొద్దిగా అమౌంట్ అనేది సరిపోవట్లేదు అని చెప్తున్నారండి. ఇక మీకు అమౌంట్ అనేది వచ్చిన తర్వాత ఖచ్చితంగా అయితే మీకు మేము ఆగస్టు లోపు అయితే పెంచుతాము. అలాగే స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ వ్యవధిలో కూడా పెంచే అవకాశాలు ఉన్నాయనేసి తాజా సమాచారం అయితే తెలిసిందని. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కొత్త పెన్షన్లు కూడా ఆగస్టులోనే మీకు మంజూరు చేస్తాం. ముఖ్యంగా వితంతువులకు, వికలాంగులకు మాత్రం ఖచ్చితంగా అయితే మేము మంజూరు చేస్తామనేసి కూడా చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి కూడా మేమైతే ఎన్నికల మేనిఫెస్టోలో 6 గ్యారెంటీలు, ఒక్కొక్క గ్యారెంటీని మేము అమల్లోకి అయితే ఖచ్చితంగా తీసుకొస్తామని తెలియజేశారు.